Hi friends, welcome to my channel. ఈరోజైతే మా ఏరియాలో చాలా పెద్ద వర్షం పడిందండి. చాలా చాలా పెద్ద వర్షం పడింది. ఈ ఎండలకి బాగా వేడిగా ఉంటే ఈ చల్లటి వర్షంతో అబ్బా వెదర్ అంతా బాగా చల్లగా అయిపోయిందండి. ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. నిజంగా ఈ ఎండలకి చాలా మండిపోతున్నాం అసలు వేడికి తట్టుకోలేక. కానీ ఈ రోజు పడ్డ వర్షానికైతే ఎంత హ్యాపీగా ఉందో. కానీ రేపు ఎండలు కూడా అలాగే ఉంటాయేమోనండి బహుశా. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే వర్షం పడింది. అందుకే మీకు ఈ వీడియో తీసి కూడా పోస్ట్ చేస్తున్నాను. మీ ఏరియాలో కూడా వర్షాలు పడితే కమెంట్ చేయండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా టైంలో బిర్యానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడైతే బిర్యానీని అంతా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు. రెండు సమానంగా ఉండాలండి. చికెన్ ఫుల్గా క్లీన్ చేసుకుని చికెన్లోని ఆ బౌల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, తర్వాత మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. చెక్కలు, లవంగాలు, బిర్యానీ ఆకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫుల్గా అనేది మిక్స్ చేయాలండి. అందులో కప్పు పెరుగు వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదండి. పెరుగు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే దమ్కి బాగా పడుతుంది, దమ్ అనేది బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఎలాగైతే చూపించిన విధంగా వేసుకోండి. అలా మసాలా ఐటమ్స్ అన్నీ కూడా అందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలా, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. కారం, ఉప్పు, నిమ్మరసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. పెరుగు కాస్త ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. బిర్యానీ అనేది మంచి టేస్ట్ వచ్చిందండి, సూపర్ సూపర్గా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేయాలి. ఇందులో నేను 2 స్పూన్స్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నేను నెయ్యి వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఇలాగ నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలండి. అది బాగా నానాలి. ఎందుకంటే చికెన్కి అంతా కూడా మసాలా అన్నది బాగా పడితేనే దమ్ బాగా అవుతుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఈలోగా ఒక హాఫ్ కేజీ రైస్ కూడా మనం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని అది వేరే బౌల్లోని రైస్ అనేది కుక్ చేసుకోవాలి. ఒక 70% రైస్ కుక్ అవ్వాలండి. నానిన రైస్ని ఈ విధంగా ఏదైతే గ్లాస్ తీసుకుంటో ఆ గ్లాస్తోనే వాటర్ వేసుకోవాలి. ఇలాగ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని, చెక్కలు అన్నీ వేసుకొని రైస్ అన్నది బాగా కొంచెం మగ్గనివ్వాలి 70%. ఇలాగ దమ్ చేసుకున్నాను కదా చికెను అంతా కూడా వేరే కళాయిలోని చికెన్ అంతా ఏదైతే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ముందుగా నెయ్యి ఒక 4 టీ స్పూన్స్ వేసి ఈ చికెన్ అంతా వేసేసిన తర్వాత అలాగే ఈ రైస్ వేసుకోవాలండి. పైన దమ్ చేసుకోవాలి. ఏదైతే నేను ఆనియన్స్ ముందే వేయించుకున్నానండి, గోల్డెన్ బ్రౌన్ షేడ్లో ఆనియన్ వేసుకొని ఆ పైన అలాగా గార్నిష్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా గార్నిష్ చేసుకొని ఈ విధంగా దమ్ చేసుకోవాలి. ఆవిరంది బయటకు పోకూడదు, అందులోనే మొత్తం దమ్ అయిపోతే మంచి టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ చక్కగా బయట వర్షం పడుతున్న దానికి ఈ లోపల బిర్యానీ చేసుకున్నాం, చాలా టేస్టీగా వచ్చింది. ఏదైనా కూల్గా ఉంటే ఎంతైనా తినాలనిపిస్తుందండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మా సబ్స్క్రైబర్లందరి గురించి ఈ బిర్యానీ చేసి పంపుతున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు ఎంత బాగా మొత్తం మసాలా అంత బాగా పట్టింది.
ఇప్పుడు ఈ బిర్యానీ వేరే బౌల్లో మనం వేసుకుంటే మసాలా అంతా కూడా బాగా పడుతుందండి బిర్యానీ అంతా కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you.